హాయ్ గైస్, మనం ఇప్పుడు కాకరకాయ కర్రీని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం ఒకసారి. మనలో చాలామంది కాకరకాయ తినాలంటే ఇష్టపడరు, ఎందుకంటే చేదు ఉంటుందని. కానీ ఇప్పుడు నేను చేసే విధంగా చేస్తే అస్సలు చేదు ఉండదు. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది, షుగర్ పేషెంట్లకు కానీ మిగతా వాళ్ళకి కానీ చాలా మంచిది. కాబట్టి మనము దీన్ని వారంలో 2-3 సార్లు చేసుకొని తినొచ్చు అంత ఇష్టంగా. ఒకసారి నేను చేసేది చూడండి ఒకసారి. కాకరకాయలు పైన తాట తీయనవసరం లేదు, ఇవి సన్న సన్నగా కట్ చేసుకొని, నీటితో శుభ్రం చేసుకున్న తర్వాత 2 ఎర్రని టమాటాలు తీసుకోవాలి, పెద్ద సైజు టమాటాలు తీసుకోవాలి, ఒక ఆనియన్ తీసుకోవాలి. మనకు ఆయిల్ తగినంత వేసుకొని ఆయిల్లో మన వెల్లుల్లిపాయ బాగా ఎర్రగా అయ్యేటట్లు అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అవసరం లేదు, నేనైతే ఇక్కడ వేయడం లేదు. ఒకవేళ వేయాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇందులో తాలింపులో ఈ కాకరకాయలు వేసేసి తర్వాత టమాటాలు కూడా ఇందులోనే వేసేసి చిన్న మంట చిన్న ఫ్లేమ్లో పెట్టి చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, మనకు తగినంత ఉప్పు వేసుకొని కలుపుతూ ఉండాలన్నమాట. ఎందుకంటే కింద మాడిపోకుండా అడుగంటకుండా ఉంటుంది. అట్లా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనం కారం ఇప్పుడే వేయము, లాస్ట్లో వేస్తాము. అలా వేయడం వల్ల కారం అనేది లాస్ట్లో వేస్తాం అన్నమాట. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి. ఆయిల్లోనే మగ్గాలి, వాటర్ అవసరం లేదు. వాటర్ వేస్తే మళ్ళీ చేదు అనిపిస్తుంది కాబట్టి వాటర్ అవసరం లేదు. చిన్న సిమ్లో పెట్టి మగ్గబెట్టాలి అంతే, వాటర్ వేయకుండా. మధ్య మధ్యలో ఇలా నేను కలుపుతున్నాను కదా, అలా కలుపుతుంటే ఆ ఆయిల్లోనే మగ్గిపోతుంది అన్నమాట. ఆ విధంగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఆ వేడి ఆవిరికి అనేది బాగా మగ్గుతుంది అనమాట, అంతే, వాటర్ అవసరం లేదు.
బాగా మగ్గిన తర్వాత మనము లాస్ట్లో మనకు రుచికి సరిపడా, అంటే మనకు కారం ఎంత తినగలుగుతామో అంత కారం 2 స్పూన్లు అట్లా, నేనైతే ఇక్కడ ఎక్కువగానే వేస్తున్నాను. కారం వేసి వెల్లుల్లిపాయలు ఒక 6-7 అట్లా వేసుకొని బాగా పేస్ట్ లాగా చేసుకొని అందులో కలిపేయాలి. ఫైనల్గా కలిపేసి చిన్న సిమ్లో పెట్టి కొద్దిసేపు మగ్గబెట్టాలి. అంతే, అయిపోయిందండి. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.